Hi friends, welcome to our channel. ఈరోజు మీకు mahakumbhamela గురించి ఈ వీడియోలో మొత్తం చూపిస్తున్నాను. ప్రయాగరాజ్లో జరిగే మహాకుంభమేళాతో పాటుగా అయోధ్య మరియు కాశీ నగరాలను కూడా మీకు క్లుప్తంగా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ప్రయాగరాజ్ వీడియో, అదే mahakumbhamela జరిగే చోట ఈ వీడియో మొత్తము. జనాలు చూడండి, స్నానాలు చేయడానికి ఎంత ఎంత దూరాల నుంచి వాళ్ళ దగ్గర లగేజ్ అంతా పట్టుకొని ఎలా నడుచుకుంటూ వెళ్తున్నారో. కుంభమేళాది అతి ప్రాచీన నేపథ్యం. ఇది చరిత్ర కందని కాలం నుంచి జరుగుతూ వస్తుందని చెప్తారు. క్రీ క్రీస్తు శకం ఆరో శతాబ్దంలోనే హర్షవర్ధనుడు ప్రయాగలో కుంభమేళాకు ఘనంగా ఏర్పాట్లు చేసినట్లు చరిత్రలో నమోదైంది. కుంభమేళాను ఆదిశంకరులు వ్యవస్థీకృతపరచి ప్రస్తుత రూపు కల్పించారు. కుంభమేళా అనే పేరు అమృత కలశం నుండి వచ్చింది. సాగర మదనం వల్ల పుట్టుకొచ్చిన అమృత భాండం నుండి నాలుగు చుక్కలు భూమిపై ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో పడ్డాయని చెప్తారు. తల్లికి బానిసత్వం తప్పించేందుకు గరుత్మంతుడు స్వర్గం నుంచి అమృత భాండం తెస్తుండగా చుక్కలు జారిపడ్డాయని మరో కథనం. అమృతంతో అత్యంత పవిత్రతను సంతరించుకున్న ఈ నాలుగు చోట్ల కుంభమేళా జరగడం ఆనవాయితీగా వస్తుంది. కుంభమేళాలో నాలుగు రకాల కుంభమేళాలు ఉంటాయి. ఏటా మాఘమాసంలో జరిగేది మాఘమా మాఘమేళా. ఇది కేవలం ప్రయాగరాజ్లో జరుగుతుంది. ఆరు సంవత్సరాలకు ఒకసారి జరిగేది అర్ధ కుంభమేళా. ఇది హరిద్వార్, ప్రయాగరాజుల్లో జరుగుతుంది. పన్నెండేండ్లకోసారి జరిగేది పూర్ణ కుంభమేళా. ఇది ప్రయాగరాజ్తో పాటు హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో కూడా జరుగుతుంది. పన్నెండు పూర్ణ కుంభమేళాల తరువాత అంటే నూట నలభై నాలుగు ఏండ్లకు ఒకసారి వచ్చేది మహాకుంభమేళా. అంత అరుదైనది కనుకనే దీనికి ఎనలేని ప్రాధాన్యం. అన్ దీన్ని ప్రయాగరాజ్లో మాత్రమే నిర్వహిస్తారు. ప్రస్తుతం జరుగుతున్నది మహాకుంభమేళా. ఈ మహాకుంభమేళా వచ్చేసి ఫార్టీ ఫైవ్ డేస్ జరుగుతుంది. ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో ఇక్కడికి జనాలందరూ వచ్చి పవిత్రమైన త్రివేణి సంగమ స్నానం ఆచరిస్తారు. ఇక్కడ ఈ పవిత్రమైన సంగమ స్నానం చేయటం వల్ల మోక్షం పొందుతారని చాలామంది నమ్ముతారు. అందుకే లక్షల సంఖ్యలలో భక్తులు తరలి వస్తుంటారు. హిందూ పురాణాల ప్రకారం ఇంకొక కథ ప్రాచుర్యంలో ఉంది. రాక్షసులు, దేవతలు కలిసి సాగర మదనం చేశారు. ఈ సమయంలో అనేక రత్నాలు, అప్సరసలు, జంతువులు విషం, అమృతం వంటివి బయటికొచ్చాయి. అయితే అమృతం విషయంలో దేవతలు, రాక్షసుల మధ్య వివాదం తలెత్తింది. ఈ సమయంలో కొన్ని అమృతపు చుక్కలు భూమిపై పడ్డాయి. ఇవి ఎక్కడ పడితే అక్కడ కుంభం నిర్వహించారు. ప్రయాగ్ ప్రయాగరాజ్, నాసిక్, హరిద్వార్, ఉజ్జయినిలో అమృత చుక్కలు పడ్డాయని పురాణాల్లో పేర్కొనబడింది. అమృతం కోసం జరిగిన పోరాటం చంద్రుడు అమృతాన్ని ప్రవహించకుండా కాపాడాడు. గురువు కలశం దాచాడు. సూర్యదేవుడు కలశాన్ని పగిలిపోకుండా కాపాడాడు. శనిదేవుడు ఇంద్రుని కోపం నుండి రక్షించాడు. అందుకే ఈ గ్రహాలు కలిసిన ప్రతి సమయంలో మహాకుంభం నిర్వహించబడుతుంది. ఎందుకంటే ఈ గ్రహాల కలయిక వేళ అమృత పాత్ర రక్షించబడింది. ఆ తరువాత దేవతలందరూ శ్రీ విష్ణుమూర్తి సాయంతో అమృతాన్ని సేవించారు. మహాకుంభమేళా వేళ చేసే స్నానాన్ని రాజస్నానంగా పరిగణిస్తారు. ఈ సమయంలో నదుల నీరు అమృతంతో కూడిన సమానమైన లక్షణాలను కలిగి ఉంటుందని చాలామంది నమ్మకం. అంతేకాదు, సకల దేవతల అనుగ్రహం లభిస్తుందని కూడా నమ్ముతారు. ముఖ్యంగా ప్రయాగరాజ్లో రాజస్నానానికి మతపరమైన ప్రా ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ యమున, సరస్వతి, గంగా నదులు కూడా కలుస్తాయి. వేద జ్యోతిష్యం ప్రకారం బృహస్పతి ఒక రాశిలో ఒక ఏడాది పాటు నివాసం ఉంటాడు. పన్నెండు రాసుల మీదుగా ప్రయాణించడానికి దాదాపు పన్నెండు సంవత్సరాల సమయం పడుతుంది. అందుకే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పవిత్రమైన స్థలాల్లో కుంభమేళా నిర్వహించబడుతుంది. అదేవిధంగా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి వివిధ ప్రదేశాల్లో ఉత్సవాలను నిర్వహిస్తారు. కుంభంలో బృహస్పతి, మేషంలో సూర్యుడు ఉన్నప్పుడు హరిద్వార్లో కుంభోత్సవాలు ప్రారంభమవుతాయి. హిందూ గ్రంథాల ప్రకారం భూలోకంలో ఒక ఏడాది దేవతలకు ఒక రోజుతో సమానం. దీని ప్రకారం దేవతలు, రాక్షసుల మధ్య పన్నెండేండ్ల పాటు యుద్ధం జరిగింది. అందుకే ఈ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా నిర్వహించబడుతుంది. దేవతలకు పన్నెండు సంవత్సరాలు అయితే భూలోకంలో నూట నలభై నాలుగు సంవత్సరాలకు సమానం. అందుకే ఈ సమయంలో భూమిపై మహాకుంభమేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ మహాకుంభమేళాలో ఈ నలభై ఐదు రోజుల సమయంలో ఆరు రోజులు మాత్రం ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంటాయి. ఆ రోజులు ఏంటంటే జనవరి పదమూడు పుష్య పూర్ణిమ, పద్నాలుగు మకర సంక్రాంతి, జనవరి ఇరవై తొమ్మిది మౌని అమావాస్య, ఫిబ్రవరి మూడు వసంత పంచమి, ఫిబ్రవరి పన్నెండు మాఘ పూర్ణిమ, ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి రోజున కుంభమేళా చివరి పుణ్యస్నానం ముగుస్తుంది.
ఇక్కడ మౌని అమావాస్య తరువాత జనాలు ఎక్కువ వచ్చేసి ఇక్కడ తొక్కిసలాట జరిగి చాలామంది చనిపోయారు. అందుకే చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది. దాదాపు ట్వెల్వ్ టు ఫోర్టీన్ అవర్స్ ట్రాఫిక్లో ఇరుక్కుపోయి ఇబ్బందులు పడ్డవారు చాలామంది ఉన్నారు. అందుకే చిన్నపిల్లలు ఇక్కడికి వెళ్లకుండా ఉంటే చాలా మంచిది. ఇక్కడ ఈ పుణ్యస్నానం వచ్చేసి సెక్టార్ వైజ్గా నిర్వహిస్తున్నారు. ఈ నాగసాధువులు, మామూలుగా సాధువులు అనే వాళ్ళందరూ సెక్టార్ సిక్స్, సెవెన్, ఎయిట్ ఈ సెక్టార్లలో ఉంటారు. మామూలుగా మామూలు ప్రజలు సెక్టార్ టూలో స్నానానికి వెళ్తారు. సెక్టార్ టూ నుంచి సెక్టార్ సిక్స్కి వెళ్ళడానికి చాలా డిస్టెన్స్ ఉంది. అందుకే అక్కడికి వీలైతే వెళ్తున్నారు, లేదంటే లేదు. అంతా బై వాక్ కాబట్టి కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు నడవలేక ఇబ్బంది పడుతున్నారు. ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే వెహికల్స్ అన్నీ స్టాప్ చేస్తున్నారు. వెహికల్ స్టాప్ చేసిన తర్వాత నుంచి నదికి వెళ్ళాలంటే త్రివేణి సంగమం దగ్గరికి ఎవరైనా సరే ఫైవ్ కిలోమీటర్స్ అయితే నడిచి వెళ్ళాలి. అంటే ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళడానికి, మళ్ళీ ఫైవ్ కిలోమీటర్స్ తిరిగి రావటానికి ఈ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇది కాక సెక్టార్ సిక్స్కి వెళ్ళడానికి ఇంకా చాలా డిస్టెన్స్ ఉంది. సో అందుకే వీలైన వీలైతే అక్కడికి వెళ్తున్నారు, లేదంటే లేదు. ఇక్కడ సెక్టార్ టూలోనే పవిత్ర స్నానం అయితే అందరూ ఆచరిస్తున్నారు. ఇక్కడ త్రివేణి సంగమస్థలిలో ఇసుక వేసిన రాలనంత జనం అయితే కనిపిస్తారు మనకు. ఇక్కడే త్రివేణి తీరాన్ని ఆనుకొని ఉన్న అక్బర్ కోట, అక్షయ వటవృక్షము, ఆ పక్కనే ఉన్న బడే హనుమాన్ టెంపుల్, అక్కడే కొద్ది దూరంలో ఉన్న మాధవేశ్వరి శక్తి పీఠాన్ని ఇక్కడికి వచ్చిన ప్రజలు దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఒకరి తర్వాత ఒకరు వెళ్ళడం మంచిది. ఎందుకంటే ఒక ఫ్యామిలీ వెళ్ళిన తర్వాత ఆ ఫ్యామిలీ అంతా ఒక చోటే ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒకరు తప్పిపోయినా ఈ జనాలలో కనుక్కోవడం చాలా కష్టం. అందుకే ఎవరు తప్పిపోకుండా చూసుకోండి. ఇక్కడ చిన్నపిల్లలు అందుకైతే మా ఎక్కడ కూడా కనిపించరు, ఎందుకంటే వాళ్ళు ఉండలేరు అనేసి అందరూ పెద్దవాళ్ళే వస్తూ ఉంటారు. ఇక ఈ ప్రయాగరాజ్ త్రివేణి సంగమ స్నానము మరియు ఇక్కడ దేవాలయాల దర్శనం తర్వాత చాలామంది అయోధ్య మరియు కాశీ పుణ్యక్షేత్రాలను దర్శించుకోవటానికి వెళ్తుంటారు. ఎందుకంటే ఈ రెండు పుణ్యక్షేత్రాలు వచ్చేసి ప్రయాగరాజ్ నుంచి ఒక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్, అంటే ఒక త్రీ టు ఫోర్ అవర్స్ డిస్టెన్స్లోనే ఇక్కడ ఉంటాయి కాబట్టి చాలామంది ఈ పుణ్యక్షేత్రాలను కూడా దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటారు. అందుకే దారి మధ్యలో అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా ఈ కుంభమేళ తరువాత అయోధ్య వీడియో అయితే చూపిస్తాను. ఇక్కడ కుంభమేళా నుంచి అయోధ్యకు వచ్చేసి త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుంది. డిస్ జర్నీ తక్కువ, కానీ ఇక్కడ ఈ ట్రాఫిక్ జామ్ వల్ల దాదాపు ట్వెల్వ్ టు థర్టీన్ అవర్స్ పట్టింది అయోధ్యకి వెళ్ళడానికి. ఎందుకంటే వెహికల్స్ అంతా బ్లాక్ చేసేస్తున్నారు. అక్కడ కొన్ని వెహికల్స్ అంతా వెళ్ళిపోయిన తర్వాతనే ఇంకా స్టాప్ చేసిన వెహికల్స్ అయితే పంపించడం జరుగుతుంది. ఇప్పుడైతే ఇంకా అయోధ్య బాలరాముణ్ణి చూసేద్దాం పదండి. ఇక్కడ ఇప్పుడు అయోధ్యకు వచ్చారు. ఇక్కడ చూడండి క్యూ లైన్లో ఎలా వెళ్తున్నారో అయోధ్య బాలరాముణ్ణి దర్శించుకోవటానికి. ఇక్కడ చాలా క్యూ లైన్లు ఉన్నాయి. అందులో ప్రయాగరాజ్లో లాగా ఓపెన్లో కాకుండా ఇక్కడ క్యూ లైన్స్ అయితే పెట్టారు. ఇక్కడ చూడండి ఎంతమంది, ఎంత ఏజ్డ్ వాళ్ళందరూ నడుచుకుంటూ వెళ్తున్నారు అయోధ్య బాలరాముణ్ణి చూడటానికి. జీవితంలో ఒక్కసారైనా అనిపిస్తుంది రాముడు పుట్టిన ఊరిని చూడాలనేసి. ఈ అయోధ్యలో కూడా చాలా అంటే చాలామంది జనాలు ఉన్నారు. చాలా రష్ కూడా బాగుంది. అందుకే క్యూ లైన్లు పెట్టేసి ఇక్కడ పోలీస్ వాళ్ళు అయితే ఉన్నారు. ఎలాంటి తొక్కిసలాట అండ్ ఇంకా గొడవలు అవేం జరగకుండా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఇక్కడ బాలరాముని దర్శించుకోవడానికి వెళ్ళడానికి ఇదంతా చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. ఈ చుట్టూ తిరిగిన తర్వాత రాముని దర్శనం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ క్యూ లైన్లలో వెళ్ళడానికి చాలామంది ఉన్నారు. అందులో చాలా టైం టైం పడుతుంది. ఇక్కడ మన శ్రీరామచంద్రుడు నడియాడిన పుణ్యభూమి అయోధ్య. ఈ అయోధ్య టెంపుల్ నుంచి సరయూ నది వచ్చేసి ఫోర్ కిలోమీటర్స్ దూరం ఉంటుంది. ఈ ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్ తక్కువైనా ఈ జనాలలో అక్కడికి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది. అందుకే సరయూ నది ఒడ్డుకైతే వెళ్ళలేదు. అసలు అయోధ్యకి ఆ పేరు ఎలా వచ్చిందంటే, హిందూ పురాణాలలో మహారాజైన ఆయుధ్ను శ్రీరాముని పూర్వీకునిగా పేర్కొన్నారు. అతని పేరు సంస్కృత పదమైన యుద్ధ్ నుండి వచ్చింది. ఆయుధ్ అపరాజితుడు కనుక ఈ నగరానికి అయోధ్య అన్న పేరు వచ్చింది. అయోధ్య అంటే జయించ శక్యం కానిది అని అర్థం. గౌతమ బుద్ధుని కాలంలో ఈ నగరం పాలీ భాషలో అయోజిహాగా పేర్కొన్నారు. ఇది కూడా సంస్కృతంలో అయోధ్య అనే అర్థాన్ని ఇస్తుంది. పురాణాలలో గంగానది గురించి వివరిస్తున్నప్పుడు అయోధ్య ప్రస్తావన ఉంది. శ్రీరాముడు నడియాడిన పుణ్యభూమి ఈ అయోధ్య. ఇక్కడ చూస్తున్నారు కదా జనాలు అసలు ఎట్లా వస్తున్నారో రాముని దర్శనం కోసం. ప్రయాగరాజ్లో లాగానే ఇక్కడ కూడా జనసంద్రం చాలా ఉంది. ముఖ్యంగా ఈ అయోధ్యలో చూడవలసిన ప్రదేశాలు సరయూ నది, సరయూ నది స్నానఘట్టాలు, ఈ సరయూ నదిలోకి శ్రీరామచంద్రుడు అక్కడికే వెళ్ళి తన దేహత్యాగం చేశారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఆయన అవతారం ముగించడానికి ఆయన ఎంచుకున్న నది సరయూ నది. తరువాత రామ జన్మభూమి ఆలయ నిర్మాణ ప్రదేశం, అన్నదాన సమాజం, కౌసల్యాదేవి మందిరం, హనుమాన్ మందిరం, వాల్మీకి మందిరం, కనక మహల్, హనుమదాలయం, రామజన్మభూమి. శ్రీరామచంద్రుడు సీతాదేవి కలిసి ఉన్న ఈ అయోధ్యని జీవితంలో ఒక్కసారి అయినా చూడాలనిపిస్తుంది. ఇక్కడ ఈ ప్రదేశంలో ఇంకా కట్టవలసిన కట్టడాలైతే ఇంకా నిర్మిస్తూనే ఉన్నారు. ఇవన్నీ పూర్తి అవ్వటానికి దాదాపు four to five years time అయితే పడుతుంది. సో ఇప్పుడు వెళ్ళలేని వాళ్ళు ఎప్పుడైనా అయోధ్య వెళ్ళాలి అనుకుంటే ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత వెళ్తే అక్కడ అన్నీ చూడు అన్నీ చూసుకోవచ్చు. నిర్మాణాలన్నీ పూర్తయి ఉంటాయి కాబట్టి. లోపల ఆలయ నిర్మాణం అయితే చూపించలేరు, ఎందుకంటే ఫోన్స్ అన్నీ చాలా దూరంలో పెట్టేసి వెళ్ళిపోవాలి. రామ మందిరం దగ్గరకైతే ఫోన్స్ అలో లేదు. మిగతా టైంలో ఉంటుందేమో, కానీ ఇప్పుడు ఈ జనాలు చాలా ఎక్కువ అయ్యారు కదా, అందుకే ఏమన్నా ఫోన్స్ అలో చేయలేదేమో. ఇక అయోధ్య తర్వాత కాశీ నగరాన్ని దర్శించుకోవటానికి వెళ్ళారు. ఇక అయోధ్య నుండి కాశీ కూడా డిస్టెన్స్ తక్కువ, కానీ జర్నీ ఎక్కువ. త్రీ టు ఫోర్ అవర్స్ అనేది ఎంత టైం పడుతుందో తెలీదు. నెక్స్ట్ మనం చూసే ప్రదేశం కాశీ. ఆ మహాదేవుడు కొలువై ఉన్న కాశీ పుణ్యక్షేత్రం. ఇప్పుడు ఇక్కడ చూపిస్తుంది కాశీలోని గంగా తీరం, గంగా నది ఒడ్డు. ఇక్కడ ఈ గంగా నదికి చాలా ఘాట్లు అనేసి చాలా ఉన్నాయి. స్నానఘట్టాలు. వారణాసిలో గంగా తీరం అంతా స్నానఘట్టాలతో నిండి ఉంటుంది. స్నానఘట్టాలలో అతి పలకలతో నిర్మించబడిన మెట్లు ఉంటాయి. యాత్రికులు స్నానం ఆచరించటానికి, సాంప్రదాయక ఆచారాలను అనుష్ఠించటానికి అనువైన ఏర్పాట్లు చేయబడి ఉంటాయి. వారణాసిలో సుమారు ఎనభై నాలుగు ఘాట్లు ఉన్నాయి. తులసి ఘాట్ వద్ద తులసీదాసు తులసి రామాయణాన్ని రచించాడని అంటారు. దశాశ్వమేధ ఘాట్. కాశీ విశ్వనాథ మందిరం పక్కనే ఉన్న దశాశ్వమేధ ఘాట్ వారణాసిలో ఉన్న స్నానఘట్టాలలో అతి పురాతనమైనది. ఇది యాత్రికులలోనూ పూజారులతోనూ ఎప్పుడూ రద్దీ రద్దీగా ఉంటుంది. అన్ ప్రక్కనే అనేక మందిరాలు దర్శనమిస్తూ ఉంటాయి. బ్రహ్మ స్వయంగా ఇక్కడ పది అశ్వమేధ యాగాలు చేసి శివుడిని ఇక్కడ కొలువుదీరి ఉండమని కోరాడని పురాణ వాక్కు.
ప్రతిరోజు సాయంకాలం ఇక్కడ అగ్ని పూజ చేసి శివుడిని, గంగమ్మను, సూర్యుడిని, అగ్నిని, విశ్వాన్ని కొలుస్తారు. ఇక్కడ శూలకందేశ్వరుడు, బ్రహ్మదేవుడు, వరాహేశ్వరుడు, అభయ వినాయక ఆలయాలతో గంగా, బండిదేవి ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ ప్రతిరోజు నిర్వహించే హారతి నదిలో నుండి చూడటానికి యాత్రికులు ఇక్కడ ఉన్న పడవలను రేటు మాట్లాడుకొని ఎక్కాల్సి వస్తుంది. బోటులో ఒకసారి ఘాట్లన్నింటినీ చూపించి తిరిగి ఘాటు వద్దకు తీసుకొని వచ్చి నదిలో నిలిపివేస్తారు. యాత్రికులు అక్కడి హారతిని అక్కడి హారతి చూస్తూ ఉంటే నయనానందం నయనానందం కలుగుతుంది. భక్తి పారవశ్యంతో పొందే మానసిక ఆనందం, ఆ అనుభూతి మాటలతో వర్ణించతరం కాదు. మణికర్ణికా ఘాట్. మణికర్ణికా ఘాట్కు మహా శ్మశానం అని మరొక పేరు కూడా ఉంది. ఇక్కడ మరణించిన వారికి మోక్షం ప్రసాదించమని పరమశివుడు విష్ణువుని కోరిన ప్రదేశం. హరిశ్చంద్ర ఘాట్. సత్య హరిశ్చంద్రుడు విధివశాత్తు కాటి కాపరిగా పనిచేశాడు. మణికర్ణికా ఘాట్, హరిశ్చంద్ర ఘాట్లలో అధికంగా దహన సంస్కారాలు జరుగుతుంటాయి. బౌద్ధులకు కూడా వారణాసి పవిత్ర స్థలం. కాశీనగరం, కాశీ, బోధిగయ, లుంబిని, కాశీ ఈ ఐదు ముఖ్యమైన యాత్రాస్థలాలని బుద్ధుడు బోధించాడు. వారణాసి సమీపంలో సారనాథ్ బౌద్ధ క్షేత్రం ఉంది. ఇక్కడ బుద్ధుడు తన మొదటి బోధన ఉపదేశం చేశాడు. ధమేక స్తూపం అశోకుని కంటే ముందు కాలానిది. ఇంకా అక్కడ చౌకండి స్తూపం ఉన్న స్థలంలో గౌతమ బుద్ధుడు తన మొదటి శిష్యుడి కలిశాడు అని అంటారు. జైనుల ఇరవై మూడవ తీర్థంకరుడైన పార్శ్వనాథుని జన్మస్థలం అయినందున వారణాసి జైనులకు కూడా పవిత్ర స్థలమే. ఇక్కడ ఈ ప్రపంచంలో కాశీ విశ్వనాథ స్వామి ఆలయం అత్యంత గొప్ప ఆలయం. హిందువులకు ఇది ఎంతో పవిత్రమైన ఆలయం. వారణాసిలో పవిత్ర గంగానది ఎడమ గట్టు వైపున ఈ చారిత్రక ఆలయం ఉంది. దేశంలోని పన్నెండు ప్రముఖ జ్యోతిర్లింగాలలో కాశీ ఒకటి. శైవక్షేత్రాల్లో ఇది అత్యంత పవిత్రమైనదిగా చెబుతారు. ఇక్కడో ఆసక్తికర విషయం ఉంది. కాశీ విశ్వనాథస్వామి పేరుకి ఒక ప్రత్యేక అర్థం ఉంది. పురాణాల ప్రకారం ఆ పరమేశ్వరుడిని ఆది అంతం లేనివాడిగా చెప్తారు. విశ్వమంతా ఆయనే ఉన్నారని విశ్వసిస్తారు. కాశీ విశ్వేశ్వరుడే విశ్వమంతా ఉన్నాడని హిందువుల ప్రగాఢ విశ్వాసం. ఆయన ఈ విశ్వానికే ఈశ్వరుడిగా చెబుతారు. అంటే విశ్వం మొత్తానికి ఆయన పెద్ద. ఆయనే దైవంగా నమ్ముతారు.
కాశీలో పరమశివునితో పాటుగా సాక్షాత్తు పార్వతీదేవియే అన్నపూర్ణగా కొలువై ఉంది. ఈ కాశీలో ప్రవహించే ఈ గంగా నదిలో స్నానం ఆచరిస్తే సర్వ పాపాలు నశించి తిరిగి పునర్జన్మ ఉండదని హిందువుల నమ్మకం. వరుణ, అసి అనే రెండు ఉపనదులు కాశీనగరం వద్ద గంగానదిలో కలుస్తాయి. అంచేత ఈ క్షేత్రానికి వారణాసి అనే పేరు ఏర్పడింది. కాశీలో మరణిస్తే ముక్తి లభిస్తుంది అని హిందువులు విశ్వసిస్తుంటారు. ఇక్కడ ఈ కాశీ పుణ్యక్షేత్రంలో చూడవలసిన ముఖ్యమైన దేవాలయాలు కాశీ విశ్వనాథుని దేవాలయం, అన్నపూర్ణాలయం, విశాలాక్షి ఆలయం, కాలభైరవాలయం, మృత్యుంజయేశ్వరాలయం, సారనాథ్ మందిరం, వ్యాసకాశీ, దండపాణి మందిరం, చింతామణి గణపతి మందిరం, బిర్లా టెంపుల్, సంకట విమోచన హనుమాన్ మందిరం, శ్రీ త్రిదేవి మందిరం, దుర్గా మందిరం, తులసి మానస మందిరం, గవ్వలమ్మ మందిరం, కేదారేశ్వర మందిరం, తిలభండేశ్వరాలయం, జంగన్వాడి మఠ్, గంగాహారతి, బిందు మాధవుడు, వారాహీదేవి, దత్త మందిరం, దీన్ని దత్తపీఠము అని కూడా పిలుస్తారు. ఇలా కాశీలో ప్రతి వీధిలోనూ ఒక ఆలయాన్ని దర్శించవచ్చు. చిన్న ఆలయాల్లో కూడా పూజా కార్యక్రమాలు చాలా బాగా జరుగుతుంటాయి. ఇక్కడ దాదాపు ఇరవై మూడు వేలకు పైగా దేవాలయాలు ఉన్నాయి. పురాణ కథనం ప్రకారం కాశీ శివ స్థాపితమని పురాణ కథనాలు వివరిస్తున్నాయి. కురుక్షేత్ర యుద్ధం తరువాత పాండవులు భాతృహత్య మరియు బ్రహ్మహత్యా పాతకాల నుండి విముక్తులవ్వడానికి సప్తముక్తి పురాణాల్లో ఒకటైన కాశీ పట్టణానికి వెళ్ళారు. అయోధ్య, మధుర, గయా, కాశీ, అవంతిక, కంచి, ద్వారక నగరాలను సప్తముక్తి నగరాలు అంటారు. ప్రపంచంలో నిరంతరంగా నివాసయోగ్యమైన ప్రదేశాల్లో కాశీ ప్రథమ స్థానంలో ఉంటుంది. ఇక్కడ కాశీలో శివుని దర్శనం అనంతరము సాయంత్రం వేళ గంగానది తీరాన గంగానదికి హారతి చాలా బాగా ఇస్తారు. ఇక్కడ ముఖ్యంగా చూడవలసినది గంగా హారతి. ఇప్పుడు ఈ రద్దీ కారణంగా గంగా హారతి అయితే కొద్ది రోజులు స్టాప్ చేశారు అని చెప్పారు ఇక్కడి వాళ్ళు. ఈ కాశీలో కూడా మహాదేవుని దర్శనం కోసము దాదాపు సిక్స్ అవర్స్ అయితే క్యూ లైన్లో నిడ నిలబడుకోవాల్సి వస్తుంది. చాలామంది భక్తులు అలాగే శివుని దర్శనం కోసము ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, గంగా నది స్నానం తర్వాత అక్కడ చూపిస్తున్న విధంగా అట్లా క్యూ లైన్లలోనే శివుని దర్శనం కోసము చాలామంది వెళ్తున్నారు. ఇక్కడ ఈ గంగా నదిలో బోటింగ్ అనేది చాలా బాగా ఉంటుంది.
కాశీలో గుడి దగ్గర తప్ప మిగతా సందులన్నీ చాలా అంటే చాలా చిన్నగా ఉంటాయి. ఒక మనిషి నడుచుకుంటూ వెళ్ళడానికి, అటు సైడ్ నుంచి ఒక మనిషి రావటానికి మాత్రమే అక్కడ ఉంటుంది. పెద్ద పెద్ద వెహికల్స్ అయితే ఆ సందులలోకి వెళ్ళవు. ఈవెన్ ఒక పెద్ద బండి కూడా వెళ్ళదు. ఇక్కడ చూడండి, ఈ భక్తులందరూ బోటింగ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు పడవలల్లో గంగానది అవతలి ఒడ్డుకు వెళ్ళడానికి. ఇక్కడ గంగానది ఉధృతంగా ఉన్న రోజుల్లో ఇక్కడ ఈ మెట్లపైకి మొత్తం గంగానది ప్రవహిస్తుందంట. ఇక్కడ ఉన్న ఈ గంగానది మొత్తాన్ని చూడండి.
నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నమః శివాయ. ఓం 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 నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.